ఇసరటం అయిపోయిందా పిండి?
అన్నీ అయిపోయినాయి. లాస్ట్.
లాస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే బియ్యము సద్దలు వేయించుకోవాలన్నమాట. వడ చేసుకునేదానికి, తినేదానికి అయితే ఏం లేవు ఇంట్లో. వడ చేసుకునేదానికి ఇగో సద్దలు ఇయ్యి, ఇవి వచ్చి బియ్యము తిరగలకి పని అనమాట. ఈరోజు దోరగా వేయించుకొని తిరగలలో రుబ్బుకోవాలన్నమాట. బాండ్లు అయితే పెట్టుకున్నాను,
బియ్యం అయితే ఇంకా పోయలేదు.
ఏడు అవ్వాలి. తిరగట్లో ఇసురుకోవాలి, రుబ్బుకోవాలి అన్న మర్చి మాటలు కూడా తడబడిపోతుంది. ఇప్పుడు బియ్యం అయితే ఇందులో పోసుకుంటున్నా,
బియ్యం అన్నీ పోసేస్తావా?
కొన్ని కొన్ని వేయించుకుంటాను.
వేడియా నల్లంగా రావద్దయ్యా.
బాగా నల్లంగా వస్తే మాడిపోతాయి. ఎర్రదాలుగా వేయించుకోవాలి.
ఏగిపోయినాయా?
ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకొని పిండి చేసి పెట్టుకున్నామనుకో, అప్పుడప్పుడు తినేదానికి ఏమన్నా చేసుకోవచ్చు అనమాట. సద్ద బూరెలు చేసుకోవచ్చు అనమాట.
సద్ద బూర్లు,
పిండి తయారు చేసి పెట్టుకోవాలి.
సద్ద గారెలు
అన్ని చెక్కలు వేగిపోయినాయి, ఇలా వేయించుకోవాలి. అలా
బాగా చల్లారాలా, లేకపోతే
ఇప్పుడు సద్దలు అయితే వేయించుకుంటున్నా. సగం
సగం పోస్తున్నా సద్దలు. సద్దలో ఏ ఏం చేసినట్టు అప్పుడే సగం
ఒక వాయి వేయించి పెట్టా,
ఒక వాయి అయిపోయినాయా? ఆహా.
ఇవి వేయించుకుందా.
ఇప్పుడు అయ్యి ఇసరాలి ఇప్పుడు.
ఇసిరి పిండి చేసి పెట్టుకున్నామనుకో, మనకి ఎప్పుడన్నా ఏమన్నా చేసుకొని తినాలి అనుకున్నప్పుడు చేసుకొని తినొచ్చు అనమాట. సద్ద వాళ్ళు మంచిది కదా, బాగుంటాయి వడలు.
సద్దవడలు
వడలు కానీ ఏదైనా చేసుకోవచ్చు అనమాట. అయితే ఏగిపోయినాయి, ఇందులో పోసేసుకుంటుండ. ఇంకా కొన్ని ఉన్నాయి.
కొన్ని కూడా పోసేసి
బియ్యము సద్దలు అయితే ఏం చేశాను, ఇప్పుడు ఇసరాలి ఇవి ఎత్తుకొని పోయి.
సాపే
సాపేసి
తిరగలు ఎత్తుకొచ్చి దాని పైన పెట్టేసి,
సరే
తిరగలు దీని పైన పెట్టేసి
వేస్తా.
పెట్టి చుట్టూ ఎత్తుకురాలి, దీన్ని కొట్టాలి.
సుత్తి కావాలి, ఏది కొట్టాలా? అది ఊడిపోందా? మిషన్కి బోల్ట్ ఊడిపోయింది, బోల్ట్ అయితే బిగిస్తున్నాము. గ్యాస్ ఒకటి తీసుకొని ఏమన్నా పోసుకుంటాం.
చేత్తో పోసేసుకున్నాను. ఎత్తుకురాకపోతే చిన్న గ్లాస్ ఆడ
ఇట్లాంటి గిన్నె ఒకటి తీసుకొని గిన్నెకి తోడుకొని పోసుకుంటుంది, అంతా పడుకోకుండా గ్లాస్తోనే పోసుకుంటాం. అయ్యి కలుపుతాను ఇట్లా.
రెండు కలిపి ఏం చేస్తాను
సరే కలిపి పోయి
ఇప్పుడు. ఈ రెండు ఇసరాలన్నమాట.
రెండు ఇసురాల.
వేసి
సరే ఇసురు
ఎత్తు
రెండు కలిపి రెండు కలిపి నాకు కుదరదు. ఎత్తుపోతా
ఎత్తు రాయి రాసుకుంటుంది.
చల్లంగా తిప్పుకోవాలి. విధంగా ఎగిరిపోకోకుండా ఈ విధంగా తిప్పాల. పిండి ఎప్పుడు పడుతుందో కరెంటు లేని మిషన్ ఇది తిరుగుతుంది చూడండి. అయ్యే దిగిపోతా ఉంటాయి, బియ్యం అయినా ఏమైనా.
పెద్దవాళ్ళ కాలాన ఇలాగ ఇసురుకునేవాళ్ళు అనమాట ఇళ్ళల్లో.
దాని నుంచి ఇప్పుడు కూడా ఇసురుతున్నాం,
ఇప్పుడు మాట్లాడు
దాని నుంచి ఇప్పుడు కూడా ఇసురుతున్నాం. ఎగిరి పడతా ఎగిరి పడతా ఉంది.
పిండి తయారు అన్నమాట. ఈరోజు సద్ద పిండి తయారు.
సద్దపిండి తయారు చేస్తున్నాము. నేను సైడ్ నున్నాను, కనిపిస్తున్నానా? కనిపిస్తే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చూపించి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాము.
లైక్ సబ్స్క్రైబ్ రెండు
ఇది ఒక అర్ధ షేరు అటు ఎత్తుకోపోతే మేము వేయము అని అంటుంది.
వేయటంలా
సజ్జలో ఇసురుతున్నాము ఈరోజు, సజ్జలో బియ్యం ఇసురుకుంటాము.
వర్షాకాలం కాబట్టి వేడి వేడిగా ఏమైనా చేసుకొని తినొచ్చు అనమాట.
ఈ పిండి ఎప్పుడు పడుతుందో అని చెప్పని అనుకుంటున్నారా? గబాలు పడిపోద్ది, చూస్తూ ఉండండి. ఎక్కడ వీడియో మటుకు క్లిక్ చేయబాకండి. క్లిక్ చేస్తే ఇక్కడ పిండి వచ్చేది తెలీదు.
సద్దలు ఏమేమి చేసుకొని తినేవాళ్ళు అక్కడ
అయిపోయింది, ఇసరటం అయిపోయింది ఆ పిండి.
అన్నీ అయిపోయినాయి. లాస్ట్
లాస్ట్ సరే శుద్ధం చేసేసి క్లీన్ చేసి
పిండి అయితే రెడీ అయిపోయింది.
తీసేస్తున్నా.
వేస్తున్నా
ఈ విధంగా చుట్టూ రౌండ్ పడిపో ఉంటుంది పిండి అయితేను. వర్షాకాలం కాబట్టి పిండి అయితే ఇసిరేసేసుకున్నాము తిరగట్లో. సద్దలో సద్దలో బియ్యం
సద్దలు బియ్యం కలిపి
కలిపి పిండి అయితే ఆడిచి పెట్టుకున్నాము. అది ఒక మిషన్ లాంటిది, తిరగలు ఉంటే ఇంట్లో
వర్షాకాలం చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా ఏదో ఒకటి చేసుకొని తినొచ్చు అనమాట.
వర్షాకాలంలో వేడివేడిగా ఏమైనా చేసుకొని తిందామని పిండి అయితే ఆడిచి పెట్టుకున్నాము.
తిరగట్లో.
ఈ వీడియో నచ్చితే వీడియో ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.